సమగ్ర శిక్షలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల నిరవధిక సమ్మె కృష్ణా జిల్లాలో ఐదవ రోజుకు చేరుకుంది. జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యోగులు కలెక్టరేట్ ధర్నా చౌక్ నందు నిరసన తెలియజేస్తున్నారు. ఐదవ రోజు నిరసన దీక్షని ఆదివారం ఉదయం 11 గంటలకి జేఏసీ జిల్లా ఉపాధ్యక్షులు రాజేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ సమగ్ర శిక్షలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు.
కల్పించాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
చైల్డ్ కేర్ లీవ్లు చైల్డ్ కేర్ లీవ్లు చైల్డ్ కేర్ కూడిన మెడికల్ లీవ్లు వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఉద్యోగులని
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, కల్పించాలి, కల్పించాలి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఐదో రోజు సమ్మెకి చేస్తున్నాము. ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని మా యొక్క ప్రధాన డిమాండ్. ప్రతి ఒక్క కాంట్రాక్ట్ని రద్దు చేసి రెగ్యులర్ చేసి ఎస్ఎస్ఏలో ఉన్న అన్ని విభాగాల్లో ఉన్న అటువంటి ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసి సమాన పనికి సమానం ఇచ్చి ప్రతి ఒక్క ఉద్యోగిని రెగ్యులర్ చేయాలనేది ఒక ప్రత్యేకమైన డిమాండ్. అదేవిధంగా ఈరోజు ఐదో రోజు సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వం ముందుకొచ్చి మా యొక్క సమస్యలను విరమించుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా 2014లో కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని జగనన్న ఎలా హామీ ఇచ్చారో అదేవిధంగా ఆ విభాగంలో ఎస్ఎస్ఏ ఉద్యోగులను కూడా ఆ మెన్షన్ చేయాలని, విద్యాశాఖ అనేది అమలు చేయాలని, విద్యాశాఖలో పనిచేసినటువంటి అందరినీ రెగ్యులర్ చేయాలని ఇది ఒక ప్రధానమైన ఉద్దేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నమస్కారం అండి. మేము గత ఐదో రోజున సమ్మె చేస్తూ ఉన్నాము. సమగ్ర శిక్షలో సమ్మె చేస్తూ ఉన్నాము. ఈ నెల 11వ తేదీన మేము సమ్మె నోటీసు ఇచ్చి ఉన్నాము. మా సమస్యలన్నింటినీ తీర్చమని ప్రభుత్వానికి సమ్మె నోటీసు ఇచ్చున్నాము. కానీ ఇంతవరకు కూడా మా సమ్మెను తీర్చింది లేదు. మేము ఈరోజు ఐదు రోజు సమ్మె చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులైజ్ చేయమని అడుగుతూ ఉన్నాము. రెగ్యులైజ్ చేసేంత వరకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయమని అడుగుతూ ఉన్నాము. గతంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసినప్పుడు మాకు హామీ ఇచ్చి ఉన్నారండి. ఆ హామీతో మేము ఆయన గెలిపించి ఉన్నాము. కానీ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీరు రెగ్యులర్ చేయకపోతే మేము వచ్చిన తర్వాత రెగ్యులైజ్ చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు మమ్మల్ని రెగ్యులైజ్ చేయలేదండి. మనం చూస్తే 2014 ముందు ఉన్న వాళ్ళందరినీ రెగ్యులైజ్ చేస్తామని చెప్పారు. మేము 2003 నుంచి పనిచేస్తున్నాం. దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి మేము విద్యాశాఖలో పనిచేస్తూ ఉన్నాము. కానీ ఇంతవరకు కూడా మమ్మల్ని రెగ్యులైజ్ చేయడమే కాకోకుండా కనీసం మా వేతనాలు కూడా పెంచలేదండి. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని రెగ్యులేట్ చేయాలని కోరుతా ఉన్నాము. రెగ్యులేట్ చేసేంత వరకు కూడా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని కోరుతా ఉన్నాము. అంతేకాకుండా వేతనంతో కూడిన మెడికల్ లీవులు, ఈఎస్ఐ, ఈపీఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, అలాగే వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు కానీ మెడికల్ లీవులు కానీ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నామండి.